మీనా నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చావు, ఇక్కడి నుంచి వెళ్ళు. రవి ఫస్ట్ మీనాని తీసుకెళ్ళరా, తన బాధను చూడలేకపోతున్నాను. ఏంటండి అలా మాట్లాడతారు, మీరు ఇక్కడే ఉంటే నేను ఎలా వెళ్ళగలను, నాకు మనశ్శాంతి ఎలా ఉంటుంది? అన్నయ్య నువ్వేం బాధపడకు, నిన్ను ఎలాగైనా నేను విడిపిస్తాను అని చెప్పగానే, ఏంటిది సంత అనుకున్నారా ఏమనుకున్నారు, మీకల్లా మీరు ఇంతమంది వచ్చారు, ఇది మీ అత్తారిల్లు అనుకున్నారా, వెళ్ళండి బయటకు వెళ్ళండి. అది కాదు సార్, రాజేష్ ఏ తప్పు చేయలేదు, మా అన్నయ్య చాలా రోజుల నుంచి ఫీల్డ్లో ఉన్నాడు, ఇంతవరకు ఇంత రిమార్క్ కూడా లేదు, కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి. ఈ స్మగ్లింగ్కు మా అన్నయ్యకి ఏ సంబంధం లేదు, మాకు తెలుసు, నువ్వా నేను ఎస్ఐని అన్నీ నాకు తెలుసు. సార్ సార్ మీకు దండం పెడతాను సార్, నా భర్తను వదిలిపెట్టండి. అమ్మ ఇంకోసారి నా కాడికి వచ్చావంటే నిన్నేం చేస్తానో నాకు తెలియదు, ఫస్ట్ బయటకు ఇందాక సంది పెద్ద నస పెడుతున్నా అని చెప్పేసి కసిరిస్తూ ఉంటారు. మీనా మీకు కాలు పట్టుకుంటుంది సార్, నా భర్త జీవితం ఆగం చేయకండి అని చెప్పేసి రెండు కాళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటుంది. ఇంకో ఫస్ట్ కానిస్టేబుల్ ఈ అమ్మాయిని బయటికి లాక్కెళ్ళండి అని చెప్పగానే మీనాని బయటికి లాక్కెళ్తూ ఉంటుంది. మీనా ఏడుస్తూ అక్కడ ఉన్న కానిస్టేబుల్ దగ్గరికి, నీకు దండం పెడతాను మేడం, నా భర్తని ఎలా కాపాడాలో కొంచెం చెప్పండి మేడం అని చెప్పగానే, సరే అమ్మ మీ ఆయన మీద ఇంకా కేసు ఫైల్ కాలేదు, ఏమి కాలేదు, మీకు తెలిసిన రాజకీయ నాయకులు ఎవరైనా ఉంటే తీసుకొచ్చి మాట్లాడండి, మాకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు మేడం. అయితే ఇంకో దారి, ఇప్పుడు ఈ స్మగ్లింగ్ కేసులు ఎవరైతే విరికిచ్చారో దాని గురించి ఆధారాలు సంపాదించండి, అప్పుడు వీళ్ళకి ఏ సంబంధం లేదని వదిలేస్తారు అని చెప్పేసి ఇంకా కానిస్టేబుల్ నేను ఈ విషయాలు చెప్పకూడదు, ఇక్కడ తెలిస్తే నా జాబ్ పోతుంది, సరేనా, ఈ రెండు ప్రయత్నాలు ఏది చేసినా నీ భర్త నువ్వు కాపాడుకోగలవు అని చెప్పేసి వెళ్ళిపోతుంటుంది. ఇక వీళ్ళైతే ఆ స్మగ్లర్ ఎవరో రాజేష్ని కనుక్కుంటాను అని చెప్పేసి కనుక్కుంటూ ఉంటాడు. ఇక మీనా రాజేష్ ఉండి నేను ఒక చోట ఎక్కించాను అని చెప్పేసి ఆ డీటెయిల్స్ చెప్తాడు. ఇక రవి ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉండగానే శృతి ఫోన్ చేస్తుంటుంది. ఎక్కడ నా ఫ్రెండ్ అనగానే చిన్న ప్రాబ్లంలో ఉన్నాను, మా అన్నయ్యకి ఇలా జరిగింది, ఇలా కావాలి అని చెప్పేసి ప్రాబ్లం మొత్తం చెప్పగానే శృతి ఉండి సరే నేను ఒక దగ్గరికి రమ్మంటాను, అక్కడికి రండి, మీ అన్నయ్య ప్రాబ్లంకి సొల్యూషన్ దొరుకుతుంది అని చెప్పేసి అనగానే ఇక శృతి అక్కడికి వస్తుంటుంది. రవి మీనాని ఇంకా వాళ్ళ చెల్లెని కలిసి అక్కడికి వెళ్తారు. ఈ లోపే ఫ్రెండుని పరిచయం చేసి శృతికి బాగా కమిషనర్ గారు తెలుసు, తన కూతురు శృతి కలిసి చదువుకుంటారు. దానివల్ల ఇక శృతి వాళ్ళకి హెల్ప్ చేస్తానని అక్కడికి తీసుకెళ్తుంది. మేడం నమస్తే మేడం అని చెప్పేసి అనగానే సార్ అంకుల్ ఎక్కడికి వెళ్ళారు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. హైదరాబాద్ వెళ్ళారు. అయ్యో ఇక్కడ ఉన్న ఆశ కూడా అయిపోయిందా అని చెప్పేసి మీనా ఏడుస్తూ ఉంటుంది. ఏంటి బేటీ ఏంటి ప్రాబ్లం అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. శృతి జరిగింది మొత్తం చెప్తూ ఉంటుంది. తను తప్పు చేయలేదని నేను ఎలా నమ్ముతాను అని చెప్పి, ఈ విషయంలో తనని నమ్మాలంటే తను తప్పు చేయలేదని నేను తెలుసుకోవాలి, కానీ ఎలా తెలుసుకోవాలి అని చెప్పేసి శృతిని అడుగుతూ ఉంటుంది. శృతికి ఏం చేయాలో అర్థం కాక అలా నిలబడి చూస్తూ ఉంటుంది. మీనా మేడం నా తాలిబొట్టు మీద ఒట్టేసి చెప్తున్నాను, నా భర్త చాలా మంచివాడు, చాలా అమాయకుడు, తను మోసం చేసి బ్రతికేవాడు కాడు, కావాలంటే ప్రాణమైనా తీసుకుంటాడు, కానీ ఒకరిని మోసం చేసే వ్యక్తి కాదు. నా తాలిబొట్టు మీద ఒట్టేసి చెప్తున్నాను, నా భర్త చాలా మంచివాడు, ఈ తప్పు చేయలేదు, కావాలనే ఎవరో విరిగించారు, మీకు దండం పెడుతున్నాను మేడం అని చెప్పేసి మీనా తన తాలిబొట్టు మీద అయితే ఒట్టేస్తుంది. మరి మీనా మాటలు తన ఏడుపుని చూసి ఇక మేడం నమ్ముతుందా, నమ్మి బాలుని విడిపించడానికి ఒప్పుకుంటుందా, అసలు ఏం జరుగుతుందో రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. కానిస్టేబుల్కి అయితే వాళ్ళిద్దరిని సైన్ చేయించుకొని విడిచిపెట్టు అని చెప్పేసి ఆర్డర్ వేస్తాడు సిఐ.
ఎస్ఐ గారు మరి తనకు ఒప్పుకుంటా, కానిస్టేబుల్ తనకు ఒప్పుకుంటాడా, ఒప్పుకొని తను రిలీజ్ చేస్తాడా, లేకుంటే ఏమన్నా నాటకాలు ఆడతాడా డబ్బు తీసుకొని అనేది మనకు రేపటి ఎపిసోడ్లో తెలుస్తుంది ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.